నెల్లూరు జిల్లా చేజర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మరిడినాయుడుకు ఆత్మకూరు నియోజకవర్గ Y C P social media co convener Sheikh Mohammed Rafi ఫిర్యాదు చేశారు. టీడీపీ నేతలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రసంగాలు చేయడం సరికాదని ఆయన హితవు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరిపైన ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తానని ఇటీవల నిర్వహించిన ఓ సభలో నారా లోకేష్ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. నాయకులను, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేయడం మంచిది కాదని చెప్పారు. ఇలాంటి ప్రసంగాలు చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, నారా లోకేష్లపై తగిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ మరిడినాయుడును ఆయన కోరారు.
పార్టీ అనేటువంటి తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా యువతను రెచ్చగొట్టే విధంగా, వాళ్ళని పెడదారి పట్టించే విధంగా, మీరు ఎవరికైతే ఎక్కువ కేసులు ఉంటాయో వాళ్ళకి అతిపెద్ద నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని యువత కూడా పెడదారి పడతా ఉన్నారు, అరాచకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దానికి నిన్న పుంగనూరులో జరిగిన ఘటన, మాచర్లలో జరిగిన ఘటనే దానికి ఉదాహరణ. సో ఇలాగా యువతను రెచ్చగొట్టి, ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యల్ని తీసుకొని వస్తున్నటువంటి లోకేష్ బాబు గారి మీద, ఆ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు పోలీసు వారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది.
రాష్ట్ర.